ముండ్ల పొదల్లో పడ్డ విత్తనాలు బ్రతికినాయి. కానీ ముండ్ల పొదల్లో పడిన విత్తనాలు ముండ్ల తుప్పలు ఏం చేసింది చెప్పండి? అణిచేసినాయి. ఐహిక విచారము ఏమండి? లోక సంబంధమైన ఆలోచన, లోక సంబంధమైన తలంపు, లోక సంబంధమైన ఉద్దేశములు నేను ఆత్మీయంగా ఎదగకుండా ఏం చేసింది చెప్పండి? ఐహిక విచారం ఏం చేసింది? అణిచేసింది. రెండవది రాతి నేల. ఏమైందంటే దేవుని బిడ్డలారా, ఆ రాతి నేల మీద నీరు లేక మొలిసింది, కానీ ఏమైపోయింది చెప్పండి? మాడిపోయింది. మూడోది దారిలో విత్తనాలు. దారిలో పడ్డ విత్తనాలు ఉంటాయండి. రాతి మీద పడ్డ విత్తనాలు కానీ, దారి మీద పడ్డ విత్తనాలు కానీ, దారిలో పడ్డ విత్తనాలు కొంగలు వచ్చి పక్షులు వచ్చి ఏం చేస్తాయి చెప్పండి? ఎత్తుకొని పోతాయి. అదే మంచి నేల మీద పడ్డ విత్తనాలు ఏమవుతాయి అంటే ముప్పుదంతులుగా, నూరంతులుగా, అరువుదంతులుగా ఫలిస్తాయి. అంటే కారణం ఏంటి? ఆ నేల ఎలా ఉంది చెప్పండి? ఆ విత్తనానికి సరి అయిన రీతిలో, సమపాలమైన రీతిలో, స్వీకరించే రీతిలో, అంగీకరించే రీతిలో, దాని ద్వారా బ్రతికే రీతిలో ఉన్నది ఆ విత్తనం. నా ప్రియమైన దేవుని సంగమా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ నాలుగు రకాల హృదయాలు మనమే.